గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వర కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకర నీ లీలా కరుణ చూపరా ప్రణమిల్లితి భోలానాథుడా. మంగళమిదిగో మా ఈశ మాహారతి గొనరా పరమేశ నీరాజనమిదిగో నీలాకందరా. నీ పాదము నమ్మిన మహదేవా మా పాపము తొలగును శివదేవ పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వర కరుణించరా త్రిభువననాథుడా. కైలాసమున కరుణ తోడ శివమెత్తి ఆడినావు, కనికరించగాలింగ రూపమై భువికి తరలినావు. గంపెడంత నీ గొంతులో గరల మేల దాచినావు, పొంగుతున్న ఆ గంగనేము నీ జడలాపినావు. చంద్రవంక తలకెక్కగా రుద్రాక్షమాలలే దాల్చగా నాగరాజు మెడ చుట్టగా పులి చర్మ వస్త్రమే కట్టగా ఆ మూవలేమో నీ పదము తాకి గల్గల్లుమంటూ మ్రోగే. గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వర కరుణించరా త్రిభువననాథుడా. డమరు శూలము శంఖనాదము కరములందు మెరిసే ఓంకారమే నీదు నామమని జగములన్నీ కొలిచే. సోమసూత్రమే నీకు నిత్య అభిషేక దారలాయే, పత్రి బిల్వము పాలు పువ్వులు కోరి పూజ చేసే. మూడు కన్నుల శంకరా ముదమార నిన్ను కొలిచేనురా, దైత్యధ్వంస సంహారక మా దీన బాంధవ రక్షక భస్మాంగరాయ భవ భాస్కరాయ మాహారతులిదిగోరా. గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వర కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకర నీ లీలా కరుణ చూపరా ప్రణమిల్లితి భోలానాథుడా.